100 రూపాయలు, 110, 120 అలాగే వస్తున్నాయండి. అంత మించి ఎక్కువ రావడం లేదు. ఇచ్చిన కొలతలో చేస్తున్నాము.
6 గంటలకు 7 గంటలకు వెళ్ళి 12 అయిపోతుంది వస్తాను. కానీ మా డబ్బులు కట్టట్లేదు. మా కష్టం అయితే మీరు ఏదో చేసుకోండి, మా పర్లేదు, మీరే చేద్దామని అడుగుతారు ప్రతి ఒక్కరు. అందుకే మా కష్టం కోసం అక్కడి నుంచి చేసుకుంటారు. వాళ్ళ నుంచి నడిచి వచ్చాం. మాకు ఏంటంటే మాకు మీరే ఏదైనా సాయం చేయాలి.
ఓట్ల కార్డులకి మా దగ్గరకు వచ్చి అడుగుతారు కానీ మా సమస్యలు తెలుసుకోవడానికి అయితే మాత్రం ఎవరు రావట్లేదు.
కదండి ఈ పద్ధతులన్నీ ప్రతిదీని వీళ్ళకి ఇంత చెయ్యాలంత చందాలని ఎండలో కష్టపడిన ఇన్నాళ్ళు డబ్బులు నీళ్ళ డబ్బులు అవి వచ్చాయి.
ఇన్నాళ్ళు నీళ్ళు డబ్బులు వచ్చేయండి, తట్ల డబ్బులు వచ్చేయండి, ఆ ఎండకి డబ్బులు వచ్చేయండి. ఇప్పుడు ఏమీ రావట్లేదు. మేము కష్టపడిన ఫలితానికి వేతనమే సరిగా రావట్లేదు. ఇంకా నీళ్ళ డబ్బులు, తట్ల డబ్బులు ఏటక్కర్లేదు, ఆ డబ్బులు అక్కర్లేదు. మా కష్టపడిన డబ్బులు మేము చేసిన పనికి మా వేతనం మాకు సరిగా వస్తే చాలు. అందుకే మేము
మా వేతనం పెంచట్లేదు.
200 లోపైన 200 అలా వస్తాయని ఆశించినా సరే ఆ డబ్బులు మాకు రావట్లేదండి. ఇన్నాళ్ళ వరకు అయితే నీ మంచినీళ్ళు డబ్బులు పడి, తట్ట డబ్బులు, నీళ్ళ డబ్బులు అన్ని, మజ్జిగ డబ్బులు, మజ్జిగ కూడా ఇచ్చిన టైం ఉంది. ఆ మజ్జిగ కూడా ఈ సంవత్సరం ఇవ్వలేదండి. కనీసం మేమంటూ ఉపాధి హామీ జనాలు ఉన్నారని కూడా ఈ ప్రభుత్వం గ్రహించట్లేదండి.
ఈ రోజు కష్టపడి పనిచేసిన దాన్ని ఫలితం దక్కలేని పరిస్థితి ఈ రోజు ఉపాధి కూలీలో ఉంది. ఎందుకంటే ఈ రోజు ఎలక్షన్ టైం వచ్చింది. ఎలక్షన్ రేపు మాపు ఎలక్షన్ జరుగుతాయి. ఎన్నికలు జరిగినా సరే ఇప్పుడున్న అధికారంలో ఉన్న పార్టీ కానీ, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ పార్టీ కానీ, ఇప్పుడు నేనే ఉద్ధరించని జనాల్లో ఉన్న జనసేన పార్టీ కానీ, ఏ మూడు పార్టీలు కూడా ఈరోజు ఉపాధి కూలీల సమస్యల మీద కానీ, ఉపాధి కూలీల కూలి సమస్య మీద కానీ, డిమాండ్లు కానీ ఏ కూడా అమలు చేయడం అనేది, లేకపోతే ఇస్తామనేది కూడా చెప్పడం అనేది ఈ రోజుకి జరగలేదు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.